Hello hi అండి, మనం ప్రస్తుతానికి నాగారం మండలం బాచిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బ్యాటు గుర్తు చూపిస్తున్నారు. దీనికి ఖచ్చితంగా ఓటేసి గెలిపించాలని అంటున్నారు. అసలు ఎందుకు సర్పంచ్గా చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు సర్పంచ్గా చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఇప్పుడు మీరు ప్రజలకు హామీ ఏమిస్తున్నారు?
నేను కాంగ్రెస్ పార్టీ నాకు నిర్ణయించింది, జనము నువ్వే ఉండాలని నాకు నిర్ణయం ఇచ్చారు. వాళ్ళ అభిప్రాయం ప్రకారం నేను పార్టీకి పనిచేస్తానని నిర్ణయించుకున్నాను.
గ్రామ అభివృద్ధికి
గ్రామ గ్రా మాసిరెడ్డిపల్లె, నాగారం మండలం.
గ్రామం మీది ఏ గ్రామం, నీ పేరేంది?
నా పేరు వడ్డే వెంకన్న.
వడ్డే వెంకన్నకు ఓటు వేయాలనా?
ఓటు వెంకన్నకు ఓటేసి గెలిపించాలి.
ఓకే, నువ్వు గెలిచిన తర్వాత ఏం అభివృద్ధి చేస్తావు, ప్రజలకు ఏం హామీ ఇస్తున్నావు?
వాళ్ళ గ్రామ పంచాయతీ సర్వేలో వాళ్ళు ఏది అభిప్రాయాలు ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా, సాధ పథకాలు ఉన్నా కూడా నేను హామీ ఇచ్చి నెరవేరుస్తానని మాటిస్తున్నాను.
అంటే గతంలో చేసిన అభివృద్ధి లేదా?
ఉన్నది, అది కూడా ఉన్నది. వారితో పాటు కూడా వాళ్ళకి పార్టీతో ప్రకారంగా నేను కూడా వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఏమన్నా ఇట్లా సమస్యలు ఉన్నా చెప్పుకున్నా వాళ్ళకు అందుబాటులో ఉంటానని మాట్లాడుతున్నాను.
ఇక్కడ మరి కుక్కలు కోతులు చాలా ఉన్నాయి అంటున్నారు, మరి అవి మనుషులకు అరుస్తున్నాయి, వాటి పరిస్థితి ఏంది?
అవి అవి నిర్మూలించడానికి ప్రధాన పాత్ర పోషిస్తాను.
అవి నిర్మూలిస్తానని వాటిని నిర్మూలిస్తానని కూడా మాటిస్తున్నాను ఓటర్లకు, ప్రజలకు.
ఎవరికి? మీ ఓటర్లకు ఇస్తున్నావా? మరి చివరి ఓటర్లకు ఏం చెప్పాలనుకుంటున్నావు? నీకు ఓటు ఎందుకు వేయాలంటే, ఎందుకు వేయాలంటే ఏం చెప్తావు?
గ్రామ అభివృద్ధి పనుల కోసం నేను మీరు ఏ హామీలు ఇచ్చే మనదే ఉన్నది కాబట్టి నేను పనులు చేసి నాకు గెలిపించుతానని మాటిస్తున్నాను.
గవర్నమెంట్ మనదే ఉంది కాబట్టి,
గతంలో ఉన్న నాయకులు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
వారు కూడా మంచిగానే చేసారు అన్ని కార్యక్రమాలు.
గవర్నమెంట్ లేదు అప్పుడు.
గవర్నమెంట్ లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. వాళ్ళతో పాటే మేము ఉన్నాము. ఇప్పుడు మా నాతో పాటు వారు ఉంటున్నారు. అందరి సమస్యలు వీళ్ళని అభివృద్ధిగా నేను నిలబెట్టుకున్నారు.
ఈ ఊరికి రోడ్డు మార్గం కూడా లేదట, బస్సు రావట్లేదట, మరి మహిళలకు ఉచిత బస్సు కూడా వినియోగించుకుంటలేరు.
ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు మాట్లాడిండు.
బస్సు ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిండు, తెప్పిస్తాను.
హామీల ప్రకారం ఆయన ఆయనతో పాటు మేము కూడా పోయి కలిసి బస్సు రప్పించే మార్గం చేస్తాం.
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు ప్రచారానికి వస్తుండా?
మందుల సామేల్ గారు వస్తున్నారు, వస్తున్నారు, పిలిచిండు,
పిలిచిరా?
పిలవలేదు,
ఏమన్నాడు?
ఇంకా పిలవలేదని పిలుస్తున్నారు, వస్తా అన్నాడు.
వస్తా అన్నాడా?
వస్తున్నా.
ఫైనల్గా ఇక్కడ ఓటర్లందరికీ ఏం చెప్పదలుచుకున్నావు? లాస్ట్ రెండే ముచ్చట్లు, నీ గుర్తేంది?
నా బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
Okay right. Hello hi అండి, ఓటు బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించాలని అభ్యర్థి కోరుకుంటున్నాడు. అందరూ ఆట ఓటేసి గెలిపించండి. Okay right.